Hi everyone, welcome to Apoorva Vantalu. First time మన వీడియోస్ చూస్తుంటే మంచి మంచి వంటల కోసం, వీడియోస్ కోసం డెఫినెట్గా అపూర్వ వంటలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదైతే మేము కర్నూలు వెళ్ళామండి. అక్కడి నుంచి మహానంది క్షేత్రానికి వెళ్ళాము. అది చిన్న పిక్నిక్ లాగా అనమాట. మార్నింగ్ బయలుదేరి వెళ్ళి స్వామివారిని దర్శించుకొని మళ్ళీ ఈవినింగ్ కల్లా ఇంట్లో ఉన్నాము. అదంతా కూడా వీడియో తీసి ఇలాగా మీకు పోస్ట్ పెడుతున్నాను. మా బుడతలు అయితే చూడండి ఎలా అల్లరి చేస్తున్నారో. అసలు మార్నింగ్ మేము స్టార్ట్ అయ్యేటప్పటికి 9:30 అయిందండి. మా పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేశారు ఆ రోజంతా కూడా. మేము యాక్చువల్గా కర్నూలు నుంచి బయలుదేరామని చెప్పాం కదా. కర్నూలు నుంచి మహానంది వెళ్ళటానికి మాకు మధ్యాహ్నం 12 అయిందండి వెళ్ళేటప్పటికి. అంటే ఒక 2.5 అవర్స్ దాకా దగ్గర దగ్గరగా పట్టింది. ఎండాకాలం కాబట్టి ఎండ చూడండి ఎంత బాగా వచ్చేసేసిందో. మేము మార్నింగ్ బయలుదేరేటప్పటికే ఫుల్గా ఎండ ఉంది, కానీ గాలి మాత్రం చల్లగా వీస్తుండేటప్పటికీ మాకు జర్నీలో ఎటువంటి ఇబ్బంది అనిపించలేదు. అప్పుడప్పుడు ఇలాంటి పిక్నిక్స్, టూర్స్ వేసుకోవటం వల్ల ఎప్పుడు మన ఆడవాళ్ళం ఇంట్లో వంటగదిలో పని, ఇంట్లో ఉండే పనులు చేసుకుంటూ ఉంటాం కాబట్టి మనకి కూడా చాలా స్ట్రెస్ రిలీఫ్ అవుతుంది. అలాగే మైండ్ కూడా చాలా బాగుంటుందండి. ఇంకా పిల్లలైతే చక్కగా అన్ని విషయాలు తెలుసుకుంటారు. ఎక్కడ ఎలా ఉండాలి, బయటికి వెళ్ళినప్పుడు ఎలా ప్రవర్తించాలి, ఇలాంటి విషయాలన్నీ తెలుసుకుంటారు కదండి. మేమైతే రీచ్ అయ్యేటప్పటికి చూడండి లొకేషన్ అనేది ఇట్లా ఉంది. 12:30 అప్పుడు బయటంతా కూడా మనకి ఎండ పెళపెళలాడిపోతుంది. ఇది ఎంట్రన్స్ అండి స్వామివారిది గుడి. చూడండి పచ్చగా అసలు చూడటానికి కళ్ళకి ఇంపుగా ఎంత బాగుందో కదా. మీకు కూడా నచ్చిందా? అయితే ఈ ఎంట్రన్స్లోనే పెద్ద నందీశ్వరుడి విగ్రహాన్ని పెట్టారు. ఇంకా ఇక్కడ ఒక చిన్న శిలా తోరణం ఉందండి. అలాగే కొంచెం లోపలికి వచ్చినాక శివయ్య తండ్రి అలాగే అమ్మవారి విగ్రహాలతో కొలువైన చిన్న గోపురం ఉంది. అటు ఇటు క్యూ లైన్స్, ఇంకా పెద్ద పెద్ద అమ్మవార్ల విగ్రహాలు పెట్టారు. అలాగే ఇదంతా కూడా మీకు బయటేనండి. చూడండి ఎంత బాగుందో గ్రీనరీ అని చెప్పని. ఇంకా తర్వాత ఇటు పక్కకు వచ్చేటప్పటికి రెండో వైపుకి మీకు అష్టగణపతులను పెట్టారండి. అంటే 8 రూపాయలు ఉంటాయి కదా గణపతి స్వామికి, అలాగా పెట్టారనమాట. చూడటానికి పిల్లలకి కొంతమందికి తెలియని వాళ్ళకు కూడా మనం ఇట్లాగా అష్టగణపతులు ఉంటారు అని చెప్పని చూపించడానికి కూడా చాలా బాగుంది. ఇక్కడ వచ్చేటప్పటికి మేము క్యూ లైన్లో వెళ్తున్నాము.
ఇది అంతా కూడా బయటేనండి. లోపలికి వెళ్ళినాక మనకి ఫోన్ అలౌడ్ లేదు. అక్కడ బయట చూడండి ఎంట్రన్స్ అది. ఆ తర్వాత ఇక్కడ లోపలికి క్యూ లైన్, అక్కడ దాకా వీడియో తీశాను. లోపలైతే స్వామివారిని దర్శించుకున్నాక మేము ఇట్లా బయటకు వచ్చాము. మా బుడతలు కూర్చొని ఇక కొబ్బరి చిప్ప పగల కొడితే అవి తింటూ వాళ్ళు కబుర్లు చెప్పుకుంటూ రిలాక్స్ అవుతున్నారు. స్వామివారి కథ చెప్తానండి. ఇక్కడ స్వామివారు ఫస్ట్ శివలింగాకారంలో పుట్ట లోపల ఉన్నారంటండి. అయితే అక్కడికి ఒక ఆవు వచ్చి రోజు పుట్ట లోపలికి పాలు వదిలేదట స్వామివారి లింగం మీద పడేటట్టుగా. అయితే ఆవులు కాచుకునే అతను ఏంటి ఇలాగా ఆవు వదులుతుంది పాలు పుట్టలోకి అని చెప్పని చూసి ఒక కర్రని విసరడం జరిగిందంట ఆవు మీదకి. అయితే ఆవు ఏం చేసిందంటే గబుక్కున కర్ర తగిలేటప్పటికి, దెబ్బ తగిలేటప్పటికి అలాగ కాలు పుట్ట మీదకి గట్టిగా అనేటప్పటికీ ఆ కాలి ముద్ర అనేది శివలింగం మీద ఇప్పటికి కూడా అలాగే ఉందండి. అలాగే ఈ క్షేత్రంలో కామేశ్వరి అమ్మవారు కూడా కొలువై ఉన్నారు. మన కోరికలన్నీ కూడా అమ్మవారిని దర్శిస్తే చక్కగా తీరుతాయట. అసలు చాలా బాగా దర్శనం జరిగిందండి. మేము వెళ్ళేటప్పటికి మధ్యాహ్నం అయిందన్నాం కదా, ఆ టైంలో ఏంటంటే స్వామివారికి నైవేద్యం సమర్పిస్తున్నారు. కాబట్టి మేము కొంచెం సేపు వెయిట్ చేయాల్సి వచ్చింది దర్శనానికి. అలాగే ఈ క్షేత్రంలో 4 కోనేరులు ఉన్నాయండి. వాటిలో స్నానం ఆచరించి స్వామివారిని అలాగ దర్శించుకుంటారట. ఇంకా మా పిల్లలైతే ఇంకా ఇంటికి వచ్చే దారిలో ఇక్కడ లొకేషన్ బాగుందని కాసేపు ఆగాము. వాళ్ళైతే నీళ్ళల్లోకి రాళ్ళని విసిరి ఎవరు ఫస్ట్ ఎవరు ఫస్ట్ అని చెప్పని ఇలా ఆడుకుంటూ ఉన్నారు. వీళ్ళు ఇలా ఆడుతుంటే నాకైతే నా చిన్నప్పటి రోజులు గుర్తొచ్చినాయండి. ఇంతేనండి ఈ వ్లాగ్. మీకు నచ్చితే డెఫినెట్గా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.